ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి ప్రతిఫలాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ అదృష్ట యోగాలు ఎలా ఉన్నాయని మనం చెప్పబోతున్నాము. కాబట్టి ఈ రాశి వాళ్ళందరికీ ఆరి ఆరోగ్యాలతో మనశ్శాంతి ప్రాప్తి, లక్ష్మీ కటాక్షము ప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కన్యరాశి వాళ్ళకి ఉత్తరా నక్షత్రము రెండు మూడు పాదములు అనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు అనగా కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో రెండు, అవమానాలు ఆరు, రాజపూజిత ఆరు. కాబట్టి వీళ్ళు ఎంతగా కష్టపడతారో అంతగా కొన్ని ఇబ్బందులు ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి కుటుంబ సమస్యలో చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు, మానసికమైన బాధలు కొన్ని కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని బాధ్యతలను తీసుకొని వీళ్ళ మీద వేసు వేసుకుంటారు. ఈ కుటుంబ బాధ్యతలు వీళ్ళ మీద వేసుకొని ఈ జీవితానికి ఈ కుటుంబానికే అంకితం అన్నట్టుగా వాళ్ళు ఏం చేస్తారంటే చదువులో కానీ కళ్యాణంలో కానీ వాళ్ళు ఏం చేస్తారంటే అవి కొన్ని పక్కన పెట్టి ఈ కుటుంబాన్ని గురించే పోరాటం చేస్తుంటారు. ఇక కళ్యాణము, చదువు, ఉద్యోగం అనేది కొన్ని పక్కకు పడుతుంటాయి. ఈ కుటుంబం గురించే వాళ్ళు చాలా వరకు పోరాడుతుంటారు. మరి ఈ పోరాడే వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఆదాయంలో చాలా వరకు బాగుంది కాబట్టి వీళ్ళకి వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా ఈ సంవత్సరంలో వీళ్ళకి చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలే కనబడుతున్నాయి. కాబట్టి చేసే వ్యాపార బిజినెస్లలో జాయింట్ కానీ పొత్తు కానీ ఉన్నట్టుగైతే దానివల్ల కొన్ని నష్టాలు కొన్ని రాబోతున్నాయి ఈ సంవత్సరంలో. కాబట్టి మీరు జాయింట్ వ్యాపారము, జాయింట్ బిజినెస్లు పొత్తుగా ఉండ ఉండాలనుకోండి, అధోగతి అయ్యే మార్గాలు అంటే సమస్యల్లో మీరు ఎదురవుతారు. మరి వ్యవసాయ రంగం ఉండవలసిన వాళ్ళకి, వ్యవసాయదారులకి ఈ సంవత్సరంలో ముఖ్యంగా చేయాల్సిన వ్యవసాయ విధానాలలో చాలా అభివృద్ధిగా ఉంది. ఈ సంవత్సరంలో రెండు పంటలు మంచిగా పండుతాయి. దాంట్లో కూడా వాళ్ళు ఊహించిన పంటలు వేసుకుంటే అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఈ సంవత్సరంలో చాలా వరకు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి విద్యాదారులు అంటే విద్యారంగంలో చూసుకుంటే చదువు పరంగా ఈ సంవత్సరంలో చదువు పరంగా ఎలాంటి కొరవ ఉండదు. విద్యాపరంగా విద్యాపరంగా ఈ సంవత్సరంలో పెద్ద పెద్ద చదువులు కానీ పెద్ద పెద్ద విధానాలు కానీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ ఉండవలసిన వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ ఐపీఎస్ వాళ్ళకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. వాళ్ళకి అంటే వాళ్ళు చేసే స్టేట్లో కాకోకుండా మళ్ళీ ఇంకొక స్టేట్కి వెళ్ళే యోగము వాళ్ళ జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఆ స్టేట్ని ఎలా ఎంతవరకు కాపాడు ఎంతవరకు కాపాడుకుంటూ వస్తున్నారో ఆ అభిమానంతో వాళ్ళకి ఇంకా ఇంకా పెద్ద పెద్ద ఏర్పాట్లు చేసి ఇంకా వేరే స్టేట్లు కూడా ఇలా అభివృద్ధిగా చేయగలుగుతారన్నట్టుగా వీళ్ళ మీద ఒక నమ్మకము, ప్రేమ, అభిమానం అనేది చాలా వరకు అభివృద్ధి అయ్యే మార్గాలు వీళ్ళకి కనబడుతున్నాయి. మరి ఈ జాతకములో ఉండవలసిన వాళ్ళకి కళ్యాణం యోగం, కళ్యాణదారులకి కళ్యాణ ప్రాప్తి యోగంలో కూడా చాలా వరకు ఈ సంవత్సరంలో కళ్యాణం చేసుకునవలసిన వాళ్ళకి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కళ్యాణదారులందరికీ మంచి శుభ ఫలితాలే కనబడుతున్నాయి. మరి దాంట్లో కూడా ఎలాంటి అపశుభ ఫలితాలు ఏం లేవు. రాజకీయ ఫలితాల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో కానీ చేసే వాళ్ళందరికీ ఇక నూతన పనులు, మంచి మంచి శుభాలు, మంచి మంచి కార్యక్రమాలు, మీరు మంచి శుభవార్తలు మీరు మీరు వింటారు. ఈ సంవత్సరంలో మీరు మంచి మంచి శుభవార్తలు మీరు వినే యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏది అనుకున్నా కూడా కొన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? మీ మీద ఉండాల్సిన గ్రహ దోషాలు మిమ్మల్ని పట్టుకొని, నవగ్రహాలు, తర్వాత నాగగ్రహాలు, ఈ దోషాలు మీ మీద పట్టుకొని కన్య కన్యం కన్యరాశి వాళ్ళకి ఆ దోషం వలన వాళ్ళకి అయ్యే మ్యారేజీ కళ్యాణంలో దగ్గరకు వచ్చేసి బ్రేక్ అయిపోతుంటాయి. అది బ్రేక్ అయిపోయిన దాని వలన వాళ్ళకి కళ్యాణం ఫెయిల్ కావటం, ఉద్యోగం దగ్గరకు వచ్చింది దూరం కావటం, ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడికి వచ్చిన పని నోటికి అందుకోకుండా పోవటం, ఇలాగా జరుగుతుంటాయి. మరి ఇలాగ జరిగే వాళ్ళందరికీ నూతన కార్యక్రమం ఈ నూతన సంవత్సరంలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏది చేసినా కూడా ఈ సంవత్సరంలో మీకు కొన్ని పెద్ద పెద్ద ప్రయాణాలు కొన్ని రా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అంటే దూరదేశాలు కానీ కొన్ని యాత్రలు కానీ వెళ్ళ వెళ్ళే యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. అది మీరు ఊహించని సంఘటన మీ జాతకంలో ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కానీ ఒక స్త్రీ వల్ల మీ జాతకము అదృష్టం కలిసి వచ్చే మార్గం ఉంది, అదృష్టం అనేది పట్టే యోగం ఉంది. మరి మీ జాతకంలో కూడా చూసుకుంటే భూమిలో భవిష్యత్తు అన్నిటిగా భూమిలో బంగారం దొరికే జాతకం కనబడుతుంది. అంటే అది మీరు ఊహించరు, ఊహించని మార్పు, ఊహించని మలుపు జరుగుతున్నాయి. ఆ విధంగా ఈ సంవత్సరంలో ఒక స్త్రీ నుంచి మంచి అభివృద్ధి, మంచి అదృష్ట యోగము ఈ జాతకంలో వీళ్ళకి పట్టే యోగము కనబడుతుంది. మరి ఈ సంవత్సరంలో కొన్ని భూమి విషయాల్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, రాజకీయ ఫలితాల్లో కానీ ఈ సంవత్సరంలో వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద మార్పులు, పెద్ద పెద్ద స్నేహాలతో, పెద్ద పెద్ద బంధువుల మిత్రులతో కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో కొన్ని రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ ఉండవలసిన వాళ్ళు కూడా ఇంకా కొన్ని పెద్ద పెద్ద కాంట్రాక్ట్ పూర్తి చేసే యోగం కూడా ఈ జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా బిజినెస్ పరంగా, రెండోది చేసే బిజినెస్ విధానాలలో కొన్ని షేర్ మార్కెట్ లాంటివి కూడా ఇప్పుడు వచ్చినాయి కాబట్టి ఆ షేర్ మార్కెట్ లాంటివి కూడా మీరు పెట్టినట్టుగైతే ఆదాయం దాంట్లో మీకు చాలా వరకు ఈ సంవత్సరంలో పెట్టుబడిదారులందరికీ ఈ షేర్ మార్కెట్లో మీరు ఊహించని ఆదాయం మీరు ఊహించని కన్నా ఎక్కువగా పోతుంది. దాన్ని సంపాదించు సంపాదించుకోగలుగుతారు. అనుకున్న పని మీరు అనుకున్నట్టుగా విజయవంతమయ్యే మార్గం మీ యోగంలో కనబడుతుంది. కాబట్టి మీకు పూజాబలం, పూజాబలం అనగా భగవంతుణ్ణి పూజించాల్సింది మీరు ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళకి మేనుగా కొన్ని కొన్ని గ్రహశక్తులు కొన్ని కూడుకొని మైండ్, మనసు, ఆలోచన విధానము కరెక్ట్గా ఉండకోకుండా ఈ సంవత్సరంలో ఎలా ఉంటుందంటే వాళ్ళకి మైండ్ ఒక రకంగా ఉండదు. పది నిమిషాలు బాగుంటారు, మళ్ళీ పదహైదు నిమిషాల్లో మారిపోతుంటారు, మళ్ళీ పది నిమిషాల్లో యథావిధిగా ఉంటారు, పదహైదు నిమిషాల్లో మరి యథావిధిగా ఇంకో విధంగా వెళ్ళిపోతుంటారు. కాబట్టి వీళ్ళ మీద నాగదోషం ఎక్కువగా ఉంది. కాలసర్పదోషము, నాగదోషము, మరి దాంతోపాటు మరి కళ్యాణ దోషం, కళ్యాణ దోషం అనగా వీళ్ళకి ముఖ్యంగా ఆ దోషం వలన వీళ్ళకి కళ్యాణం కాకోకుండా అనుకున్న కళ్యాణం అనుకున్నట్టుగా దగ్గరికి వచ్చి బ్రేక్ కావటం, ఇలాంటి కొన్ని దోషాల వలన కొంత ఇబ్బంది అయిపోతుంటారు. కాబట్టి ఈ దోషం ఉండవలసిన వాళ్ళందరికీ ఈ సంవత్సరంలో కొన్ని పూజా బలాలు కొన్ని ఉన్నాయి. ఆ విధానం మీరు చేసుకోవాలి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మురుగన్, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని మనం అంటాము. తమిళంలో అనేది మురుగన్ అంటారు. ఆ మురుగన్కి మీరు తప్పకుండా పూజించినట్టుగైతే ఆ మురుగనుకు వచ్చేసి మన జంతువులు ఎన్నున్నాయో అన్ని జంతువులకి, అన్ని రాసులకి, అన్ని జంతువులకి మొత్తానికి అన్ని జీవరాశులు అందరికీ ఆయన ఆ ఆ మురుగను అనుగ్రహాన్ని ఇస్తాడు. అదేవిధంగా మీ మీద ఏమేమి గ్రహాలు, ఎలాంటి దోషాలు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ దోషాలు అన్నాటికి అన్నిటికి పోవాలంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు పూజించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన, మీలో ఉండాల్సిన ఆ దోషాలు, మీ మీద ఉండాల్సిన దరిద్రాలు, మీ మీద ఉండాల్సిన యోగాలు ఈ సంవత్సరంలో నుంచి మీకు కొన్ని వెళ్ళిపోయే మార్గాలు వచ్చేసినాయి. కాబట్టి ఈ ఏ కార్యక్రమం మీరు చేయాలనుకుంటున్నా, ఏ పని అనుకోవాలనుకున్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంటి మీద ఏముంది, మీ మీద ఏముంది అని మీ జాతక రిష్ట మొత్తం జాతకంలో చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాము. ఏ సందేహం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.